హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి Sunday తీసిన వ్లాగ్ అండి. ఈరోజు అయితే అప్లోడ్ చేశాను. అలాగే నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో స్కిప్ చేసేసేయండి, మిగతా వాళ్ళైతే చూసేసేయండి. అలా ఈరోజు మేమైతే Sunday రోజు ఫిష్ తీసుకురావడానికి అయితే వెళ్ళామండి. ఇవి వచ్చేసి లైవ్ ఫిష్ అనమాట. లైవ్ ఫిష్లో రవ్వలు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా నెత్తలు అయితే తీసుకున్నానండి. నెత్తలు మనకు కేజీ తీసుకున్నా కానీ మనకు క్వాంటిటీ ఎక్కువ అనిపిస్తాయి అనమాట. ఎందుకంటే వాటిలో ముళ్ళు అనేవి తక్కువ ఉంటాయి, ఓన్లీ ఒక్క ముళ్ళే ఉంటుందన్నమాట మిడిల్లో. అందుకని చెప్పేసి మనకు క్వాంటిటీ అనేవి ఎక్కువ వస్తాయండి. అవి ఇవి రవ్వలు, బొచ్చలు, కొరమట్టలు అవి తీసుకున్నాం అనుకోండి, మనకు కిలోన్నర రెండు కిలోలు అయినా కానీ చే ముక్కలు అనేవి కొన్ని కనిపిస్తాయి. కానీ నెత్తల్లో మాత్రం మనకు కిలో తీసుకున్నా కానీ సో చాలా అనిపిస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అయితే క్లీన్ చేస్తున్నానండి. వాళ్ళు వచ్చేసి ఏమన్నారంటే ఉప్పు వేసి కడిగితే సరిపోతుంది, క్లీన్ అయిపోతాయి అమ్మ అని చెప్పారు. కానీ అలా కాదు కదా, వాటిని తెల్లగా అయ్యేంత వరకు కడిగేసేయాలన్నమాట. అలా ఉంటుంది నా పని. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నీట్గా ఉప్పు పసుపు వేసి వాటిని రుద్ది రుద్ది కడిగి అయితే మిలమిల మెరిసేలాగా చేస్తానండి. సో అలా చేస్తానన్నమాట నేనైతే నాన్ వెజ్ని. మెయిన్గా ఫిష్ అయితే నీట్గా కడుక్కోవాలి. ఆ స్మెల్ అది ఉంటుంది కదా, విపరీతంగా స్మెల్ వస్తుంది అనమాట. ఎంత ఇష్టంగా తింటారో అంత వండకముందు అంత స్మెల్ అనేది ఉంటుంది. సో ఇలా కడుగుతుంటే మనకు ఆ స్మెల్కి అసలు తినబుద్ధే కాదు, అబ్బా అసలు తినబుద్ధి అయితే లేదనిపిస్తుంది. కానీ మొత్తం వంట అంతా వండిన తర్వాత అప్పుడు తినబుద్ధి అవుతుందన్నమాట. క్లీనింగ్ టైంలో మాత్రం అవి చూస్తూనే విరక్తి వస్తుంది. ఇప్పుడైతే అవన్నీ లోపట వాటి పొట్టలో ఉన్నది అదంతా క్లీన్ చేసేసి ఇలా ఉప్పు వేసి కాసేపు వాటికి అంతా పట్టేటట్టు రుద్దేశానండి. ఆ తర్వాత కొన్ని వాటర్ పోసి అయితే బాగా వాటిని పిసికి పిసికి కడిగేసాను అనమాట. అంతా స్మెల్ వస్తున్నాయి. అలాగే వాటికి అంతా ఇట్లా మట్టిలాగా బురద బురద అంతా ఏదో బాగాలేదండి, అందుకని చెప్పేసి అట్లా కడిగాను అనమాట. మీరు ఫిష్ ఎప్పుడైనా కానీ నీట్గా కడుక్కోవాలండి. నీట్గా కడిగితేనే మాకు మనకు వండిన తర్వాత స్మెల్ అనేది ఉండదన్నమాట. లేకపోతే కౌసు వాసన వస్తుంది, అంత తినబుద్ధి అవ్వదు. ఎంత నీట్గా కడుక్కుంటే అంత టేస్ట్గా ఉంటాయి, స్మెల్ అనేది ఉండదన్నమాట. నేనైతే ఫిష్గా మంచిగా కడుగుతాను, ఉప్పు పసుపు వేసి బాగా కడుగుతాను అనమాట. ఒక పది సార్లు అయినా సరే వాటిని కడిగి కడిగి పెట్టేస్తాను, తెల్లగా అయ్యేంత వరకు కడిగేస్తాను అనమాట. సో చూడండి, ఇలా ఒక ఉప్పు వేసేసి మూడు నాలుగు సార్లు అయితే కడిగాను ఉప్పుతో. ఆ తర్వాత ఒక ఎనిమిది పది సార్లు అయితే వాటర్ పోసేసి కడుక్కున్నాను అనమాట. సో ఇవి కడిగిన కొద్దీ మనకి ఇలా తెల్లగా అవుతున్నాయి. అలా కడిగానండి. ఇప్పుడైతే అలవాటైపోయింది, కానీ స్టార్టింగ్లో నాకు ఫిష్ అంటేనే ఏడుపు వచ్చేదనమాట. ఇంకా వీటికి ముళ్ళు అనేవి లేవు, కానీ మనకు నార్మల్ ఫిష్ ఉంటాయి కదా, రవ్వలు కుర్రమట్టలు, వాటికైతే ముళ్ళు ఉంటాయండి. కడుగుతుంటేనే చేళ్ళకంతా చేతిలో కుచ్చుకుపోతుంటాయి అన్నమాట. ఏడుపు వచ్చేది, అబ్బాయి ఫిష్ ఎందుకు తెస్తారు అని చెప్పేసి స్టార్టింగ్లో అయితే. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. పెళ్ళైన కొత్తలో అయితే అలా అనిపించేది. సో ఇది చూసారు కదా, వాటర్ ఇట్లా తెల్లగా అయ్యేంత వరకు అయితే కడుక్కున్నాను. అవి వాటర్లో వేస్తే వాటర్ ఇట్లా తెల్లగా ఉన్నాయి. సో మళ్ళీ లాస్ట్కి ఇలా మంచి నీళ్ళతో కడిగేసాను అనమాట.
నీట్గా అయ్యేంత వరకు ఇలా కడిగేసి పెట్టేసుకున్నాను. అలాగే రవ్వలు కూడా అలాగే కడుక్కున్నానండి. ఇవి తెల్లగా ఉన్నాయి కదా, వీటిపైన ఉన్న పొట్టు అయితే కనిపించట్లేదు, కానీ మనకు కడిగిన కొద్ది అయితే ఫిష్ పులుసు అయితే మొత్తం ఇట్లా పులుసు అంటారా ఏమంటారో పొట్టు అంటారో మీరు, సో ఆ పొట్టు అంతా అయితే ఇట్లా వస్తుందండి. ఫిష్ పైన ఉన్నదంతా కడిగిన కొద్దీ వస్తుందన్నమాట. అదంతా పోయేంత వరకు అయితే కడిగాను. సో చూడండి ఇలా తెల్లగా అయిపోయి. అలాగే నెత్తలకి ఏంటంటే తలకాయతో ఉంటేనే టేస్ట్ అంట. ఫస్ట్ టైం అప్పుడు కట్ చేసి ఆవిడే అన్నదనమాట, ఇట్లా తలలతో ఉంటేనే టేస్ట్ ఉంటుందమ్మా, కర్రీలో ఉడుకుతుంటే ఆ టేస్ట్ అనేది వస్తుంది అని చెప్పింది. అప్పటి నుంచి ఆ తలకాయలు అట్లనే ఉంచేస్తున్నామన్నమాట, ఫిష్ తలకాయలు అట్లే ఉంచేస్తున్నాము. చూసారు కదా, చూడ్డానికి ఇది పొట్టు తెల్లగా ఉంది, కడిగిన కొద్దీ వచ్చిందనమాట, కనిపించట్లేదు. సో ఇలా వాటర్ తెల్లగా అయ్యేంత వరకు ఫిష్ అయితే కడిగేసి పెట్టేసుకున్నానండి. రెండు ఫిష్లు కూడా, రెండు చేపలు రెండు రకాలు ఉన్నాయి కదా, రవ్వలు ఈ నెత్తలు కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ వండడమే లేటు, సో కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నేను కడిగేంత లోపు మా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టిందనమాట. చింతపండు రసం తీసి పెట్టింది పులుసుకి. ఇప్పుడు నెత్తల పులుసు అయితే పెడుతున్నాను అనమాట. వాటి కోసం ఆనియన్ వేసుకున్నాను, ఆయిల్ పోసుకొని ఆనియన్ అయితే ఫ్రై చేస్తున్నానండి. ఈ నెత్తళ్ళతో పులుసు పెడితేనే టేస్ట్ బాగుంటాయండి. ఫ్రై చేస్తారో లేదో తెలియదు నాకు. ఎక్కువ మంది అయితే ఇట్లా కర్రీలాగా లేదంటే పులుసు పెడతారు. మేమైతే పులుసే పెట్టుకుంటాము. మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట ఇలా నెత్తల పులుసు. అలాగే ఆరోగ్యానికి సంబంధించిన కూరగాయలు కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా కానీ సో ఆయన ఎక్కువ తినడానికి తినమంటాడు, ఎక్కువ తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాడనమాట. సో అట్లా మేము వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా కానీ హెల్త్కి సంబంధించింది, హెల్త్కి మంచిదైంది ఎక్కువగా తినడానికి ఇష్టపడుతుంటాము ఇంట్లో. అలాగే పిల్లల్ని కూడా ఫోర్స్ చేస్తుంటాం అనమాట, తింటే మంచిదని చెప్పేసి. హెల్త్కి సంబంధించి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏవైనా ఇష్టంగా తినడానికి ట్రై చేస్తామండి. ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని ఫ్రై చేశానండి. ఆ తర్వాత చింతపండు రసం అనేది వేస్తానన్నమాట. ఆల్రెడీ మా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టిందని చెప్పాను కదా, చింతపండు రసం కూడా తీసి పెట్టింది. ఇలా రెడీగా ఉంటే ఫిష్ అనేది మనం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వండేసేయొచ్చండి. అంత ఫాస్ట్గా ఫిష్ అనేది వండేసేయచ్చు అనమాట. క్లీనింగ్కి కష్టం కానీ నేనైతే గంట సేపు క్లీన్ చేశాను అనమాట. అవన్నీ ఫిష్ వచ్చేసి నెత్తళ్ళు అలాగే రవ్వలు ఉన్నాయి కదా, అవన్నీ గంట సేపు అయింది నాకు క్లీన్ చేయడానికి, గంట టైం పట్టింది. ఇక్కడ వచ్చేసి చింతపండు రసం అయితే పోసుకుంటున్నానండి. గంట సేపు క్లీన్ చేసేసరికి మా అమ్మ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టింది. ఇంకా నేనైతే స్టవ్ మీద వేసేస్తున్నాను అనమాట. ఫటాఫట్ వంట అయితే ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. ఫ్రై కూడా మనకు తొందరగా అయిపోతుందండి. పులుసు కూడా అంతే, మనకు పొడులన్నీ రెడీగా ఉంటే తొందరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మసాలాలన్నీ వేసేసానమాట. ఉప్పు, కారము, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్, ఇంకా నువ్వు పౌడర్, కొబ్బరి పౌడర్ ఇలా అన్ని పొడులు వేసేసి కలిపేసాను. అది మరిగ బాగా మరగాలి. ఇక్కడ ఫ్రై వచ్చేసి రెడీ అవుతుంది. అది పులుసు మరిగిందనమాట. మనకు ఆయిల్ పైకి తేలినట్టయితే అప్పుడు పులుసు మరిగినట్టు. అప్పుడు ముక్కలు అనేవి వేసుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత మనము ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసుకొని ఆఫ్ చేయాలండి, లేదంటే ముక్కలు మెత్తబడిపోతాయి. ఇప్పుడు రవ్వల్లో ఉన్న తలకాయ తోకలు కూడా నేను ఇందులో వేసుకుంటున్నాను. అవి ఫ్రై చేసుకుంటే బాగోవు అనమాట, పులుసులో వేస్తేనే బాగుంటాయి. ఇలా మిగతా అన్నీ కూడా అందులో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మరగబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మరిగాయి అనుకోండి అవి మెత్తగా అయిపోతాయి. సో అవి కలిపేటప్పుడు కూడా మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు అవి వేసిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని రెండు మూడు నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో చాలా ఈజీ అండి ఫిష్ వండడము, మనకు క్లీనింగే కష్టం అన్నమాట. సో రెండిట్లో కూడా లాస్ట్లో గరం మసాలా వేసేస్తాను నేను. ఇది కూడా గరం మసాలా వేసేసి ఒక్కసారి కలిపేసుకొని ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువగా ఉడికేయండి, ఉడికాయనుకోండి ముక్కలు అనేవి మెత్తగా అయిపోతే అసలు తినడానికి వీలవ్వదు. సో రెండు కూడా రెడీ అయిపోయాయండి. సో ట్వంటీ మినిట్స్లో అయితే వంట అయిపోయింది. సో మనకు అన్ని పొడులు అన్నీ రెడీగా ఉండాలి, కానీ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఫిష్ అనేది వండేసేయచ్చండి. నాన్ వెజ్లో తొందరగా ఉడికేది ఏంటంటే ఫిష్ అనమాట. సో ఇది Sunday vlog అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.